టీ ట్వంటీ ప్రపంచ కప్ను సొంతం చేసుకున్న టీమిండియా క్రికెటర్లు బార్బడోస్ నుంచి బయలుదేరి ఈ ఉదయం భారత్లో అడుగుపెట్టారు. ప్రత్యేక విమానంలో వచ్చిన ఆటగాళ్లకు అభిమానులు ఢిల్లీ విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. వరల్డ్ కప్ విన్నింగ్ జట్టులోని ప్లేయర్లు మెడల్తో ఫోటోలు దిగుతూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. హార్దిక్, రిషబ్ పంత్ ఇప్పటికే ఫ్యాన్స్తో పంచుకున్నారు. అయితే పంత్ షేర్ చేసిన ఫోటోలను భారత క్రికెటర్లు అక్షర్ పటేల్, మహమ్మద్ సిరాజ్ సరదాగా ట్రోల్ చేయడంతో నెట్టింట వైరల్గా మారింది. పంత్ మెడల్ను చూపిస్తూ షేర్ చేసిన ఫోటోలకు ఆ ఇద్దరు క్రికెటర్లు భాయ్ అలాంటిదే మా దగ్గర ఉంది అంటూ కామెంట్ జోడించారు. వరల్డ్ కప్ను అందుకోవడానికి భారత్కు అన్ని అర్హతలు ఉన్నాయంటూ అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. వరల్డ్ కప్తో సాయంత్రం ఐదు గంటలకు ముంబైలో ఓపెన్ టాప్ బస్ పరేడ్ జరిగింది. అభిమానులందరూ ఈ వేడుకలో పాల్గొనాలని భారత కెప్టెన్ రోహిత్ శర్మ పిలుపునిచ్చాడు. ఇలాంటి అద్భుతమైన క్షణాలను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాం. మెరైన్ డ్రైవ్ వాంఖడే వేదికగా సంబరాలు నిర్వహించుకుందాం. వరల్డ్ కప్తో స్వదేశానికి వచ్చేసాం అని రోహిత్ పోస్ట్ పెట్టాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ విక్టరీ గుర్తుండిపోయేలా చేసుకుందామని బీసీసీఐ కార్యదర్శి జై షా కూడా పోస్ట్ చేశారు. వారి పిలుపుకు తగ్గట్టుగానే ముంబైలోని మెరీనా బీచ్ జనసంద్రమైంది. రాత్రి ఏడు గంటలకు వాంఖేడే స్టేడియం వేదికగా ఆటగాళ్లకు సన్మాన కార్యక్రమం జరిగింది.